స్పెర్మ్ కౌంట్ తగ్గిపోవటం, లో స్పెర్మ్ కౌంట్. ఈరోజుల్లో చాలామంది మగవారికి స్పెర్మ్ కౌంట్ 15 మిలియన్ల కన్నా తక్కువగా ఉంటుంది. ఇది ఓలిగోస్పెర్మియా అని పిలుస్తారు. దీని ప్రధాన కారణాలు హార్మోన్ల అసమతుల్యత, వాయు కాలుష్యం, వేడి, స్ట్రెస్. స్పెర్మ్ యొక్క ఆకృతి, చలనశక్తి (Morphology, Motility). కేవలం స్పెర్మ్ సంఖ్య మాత్రమే కాదు, వాటి ఆకృతి, చలనశక్తి కూడా గర్భధారణకు అవసరం. అసహజ ఆకృతి, మెల్లగా కదలటం వల్ల ఫెర్టిలిటీ తగ్గిపోతుంది. మాగ్నెట్ థెరపీతో స్పెర్మ్ నాణ్యతలో మార్పు. మాగ్నెట్ థెరపీ రక్త ప్రసరణను మెరుగుపరచడం ద్వారా అండాశయాల వాపు తగ్గించి, స్పెర్మ్ ఉత్పత్తికి అవసరమైన ఆక్సిజన్, పోషకాలను అందిస్తుంది. ఇది స్పెర్మ్ కౌంట్ మరియు నాణ్యతను మెరుగుపరుస్తుంది. అజోస్పెర్మియా, సున్నా బీజాణువులు. అజోస్పెర్మియా అనేది గంభీరమైన స్థితి. వీర్యంలో స్పెర్మ్ లేనప్పుడు ఈ పరిస్థితి ఉంటుంది. ఇది అడ్డంకులు ఉన్నప్పుడు లేదా స్పెర్మ్ ఉత్పత్తి జరగని సమయంలో ఏర్పడుతుంది. మాగ్నెట్ థెరపీ నాన్ ఆబ్స్ట్రక్టివ్ అజోస్పెర్మియాలో సహాయం. ఇలాంటి కేసుల్లో మాగ్నెట్ థెరపీ గుండె నుండి వృషణాల వరకు రక్త ప్రసరణను బలోపేతం చేస్తూ హార్మోన్ల ఉత్పత్తిని ఉత్తేజితం చేస్తుంది. దీనివల్ల స్పెర్మ్ ఉత్పత్తిలో పురోగతి కనిపించవచ్చు. దంపతుల సంబంధాన్ని పటిష్టం చేయటం. మగవారి లైంగిక ఆరోగ్యం మెరుగైతే దంపతుల సంబంధం కూడా బలపడుతుంది. శారీరక కోరిక పెరగటం, స్పందన మెరుగవటం, పిల్లల విషయంలో ఆశలు నిలబడటం ఇవన్నీ మాగ్నెట్ థెరపీ సహాయంతో సాధ్యపడతాయి. స్పెర్మ్ ఆరోగ్యానికి సహకరించే ఇతర ఆచరణలు. మాగ్నెట్ థెరపీతో పాటు ఆరోగ్యకరమైన జీవనశైలి అవసరం. ఆరోగ్యకరమైన ఆహారం, పుష్కలమైన నిద్ర, మద్యం, పొగ తాగటం మానటం, వ్యాయామం చేయటం. మగవారి ఆరోగ్యంపై సమగ్ర దృష్టికోణం. శృంగార ఆరోగ్యం అనేది శరీరం, మనసు, హార్మోన్లు ఈ మూడింటిని సమతుల్యత. మాగ్నెట్ థెరపీ ఈ మూడింటిని కూడా ప్రభావితం చేస్తూ ఆరోగ్యాన్ని సమగ్రంగా పునరుద్ధరిస్తుంది. ప్రోస్టేట్ గ్రంథి ఒక పరిచయం. ప్రోస్టేట్ గ్రంథి అనేది పురుషుల శుక్రస్రావం తయారీలో సహాయపడే ఒక ముఖ్యమైన భాగం. ఇది మూత్రపిండాల క్రింది భాగంలో ఉంటుంది. వృద్ధాప్యంలో ఈ గ్రంథి పెద్దదవుతూ మూత్రనాళంపై ఒత్తిడి తెస్తుంది.